మేడిగడ్డకు బీఆర్ఎస్ బీజేపీ దూరం. ఎందుకు మోడీకి చెప్పకపోయినా మరి బీజేపీ వచ్చే వెంటనే. దాంతోపాటు టూరు రోజే నల్లగొండ సభ పెట్టుకున్న బీఆర్ఎస్ అంట. సిగ్గులేదురా? ఎవడ్రా ఈ టైటిల్ పెట్టినాడు? సిగ్గు అనిపిస్తలేదు? సభ ముందు ప్రకటించుకున్నారా? ఈ పర్యటన ముందు ప్రకటించిర్రా? మరి గింత దిగజారిపోతారా జర్నలిజంలా? సభ ఎన్నడా ప్రకటించింది? వారం పది రోజులు అవుతుంది సభ ప్రకటించి. సభ రోజే మీరు టూర్ పెట్టుకొని మీడియా అంతా ఎక్కడెక్కడ చూస్తుందో, మీడియా అంతా ఏడ కేసీఆర్ సభను చూపిస్తుందో, మీడియా అంతా ఏడ కేసీఆర్ మాట్లాడేది చూపిస్తే జనం అంతా ఏడ చూస్తారు, మన భాగవతం అంతా ఏడ బయట పడుతుందో అని చెప్పేసి నువ్వు టూర్ పెట్టుకొని, నువ్వు తోలు బొమ్మలాటలు పెట్టుకొని, అంతా నీ గుంపులంతా నీ బర్ల మందంట గొర్రెల మందంతా వేసుకొని పోయి నువ్వు ఆడ నువ్వు నువ్వు పెట్టుకున్నావు. కానీ నీ తర్వాత కేసీఆర్ సభ పెట్టుకున్నాడా? ఒకరోజు ముందు అనుకుంటే కొంతమంది పబ్లిక్ వస్తారా? కానీ ఏర్పాట్లు అయితే ఆడ రాస్తందుకు కొంచెమన్నా అర్థం పర్థం ఉండాలి, కొంచెం అర్థం పర్థం ఉండాలి. మరి ఇంత పచ్చి అబద్ధాలు, ఇట్లా పచ్చి అబద్ధాలు అంటే ఒక రోజుని కూడా మీరు అదే అంటే రోజులను కూడా ఇవాళ దాన్ని రేపు, రేపు దాన్ని ఇవాళ చేసేస్తారా? అట్లా కాలాన్ని కూడా వెనకకి తిప్పేస్తారా మీరు? వామ్మో, వెలుగుకే సాధ్యం ఏదైనా. ఈ వెలుగు అనేటువంటి ఈ చీకటి పేపర్కే సాధ్యం. ఇది వెలుగు కాదు ప్రజలారా, ఇది తెలంగాణ ప్రజల ప్రజల పాలిట చీకటిది. అప్పట్లో మల్లిగాడు చెప్తుంటే చూసినావు, మల్లియానికి సపోర్ట్ చేయనప్పుడు మల్లియాని వార్తలు రాస్తలేరు అని ఇది వెలుగు, ఇది మన పాలిట చీకటి మిత్రులారా అని చెప్పేసి ఆడు వంకమూతి వేసుకొని మాట్లాడుతుండే పాన్ పరగ్గాడు. అప్పుడు ఇప్పుడు ఆయనకి అది సమ్మగా ఉంటుంది అనమాట. పొద్దుగా లేస్తే ఇది రెండవాడు వార్తలు రాస్తుంది, వాడు ఇంకో పెద్ద పుండాకోరు, పెద్ద రండగాడు వాడు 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 ఇంకా అవే ముచ్చట్లు చెప్తాడు. మన జనమేమో ఇంకా పిచ్చోళ్ళు కొంతమంది ఇంకా చూస్తూ ఉన్నారు వందాన్ని. ఏం లేదు అక్కడ అయిపోయింది. ఇంకా అనవసరంగా మీరు మోసపోకూరి గోస పడతారని చెప్పినాము, మోసపోయిరు అయిపోయింది. ఇంకా వాడు చెప్పేటువంటి ఈ రంగ ముచ్చట్లు ఏం లేదు. రేపన్నాడు వాడు ఎమ్మెల్సీ అయినా కూడా గట్టినే వార్తలు చదువుతాడు చూడరు మీరు. ఆడు వార్తలు చదువుతాడు తప్ప ఇక దేనికి పనికిరాడు. వార్తలు చదివి చదివి లేని పోయింది అంతా పెట్టి ఇగో వానికి ఇది ఇస్తున్నా పదివేలు, ఈయనకి ఇది ఐదు వేలు ఇస్తున్నా, వాడి కింద నెంబర్ పెడతాడు ఆ అకౌంట్లు అన్నీ పెట్టి ఆడికి వచ్చేదేమో కొన్ని లక్షల లక్షల కోట్ల రూపాయలు వస్తాయి. ఒక్కసారి మరి ఆడు మంచోడేనా? ఇప్పటిదాకా వాడు ఆ Teenmarr Mallanna సొసైటీ అని ఒకటి పెట్టిండు కదా, ఆ సొసైటీలో ఇప్పటిదాకా ఎన్ని పైసలు వచ్చినాయి, ఎంతమందికి సేవ చేసినావు, దాన్ని ఒక లెక్కలు తీసి చూపి అన్ని స్టేట్మెంట్తో సహా ఎవడెవడు ఎంతెంత వేసిండు, నువ్వెంత వాడుకున్నావు, అది అక్రమాలు జరిగినాయి అందులో, దాని మీద కూడా తేల్చాలి కదా. జర జర తొందర పడకు మళ్ళీగా, నీ నీ సంగతి కూడా ఉంది అని తేల్తా తొందరలోనే. ఇట్లా గిన్ని పచ్చాబద్ధాలు పేపరు, ఈ పేపర్ గిన్ని పచ్చాబద్ధాలు రాసినాక దీనికి మళ్ళీ వెలుగు, వీళ్ళు క్రెడిబిలిటీ, లొటపీసు, ఇలా పనిచేస్తే కన్నా సిగ్గుండాలి కొంచెమన్నా. అరే నీ అమ్మ గిన్ని అబద్ధాలు రాస్తున్నాం ఏంది మనం అని.